కుంభకోణం చేశారు అంటారు కదా. సరే అన్న బుగ్గన్న నువ్వు ప్రెస్ మీట్ పెడుతున్నాడు, ప్రెస్ మీట్ ఇప్పుడున్న ప్రభుత్వం మీద ప్రెస్ మీట్ పెడుతున్నాడు. ఎందుకు పెట్టాలో ఆడాడన్నా? హైదరాబాద్లో పెడతాడు మా ఆయన, పక్క స్టేట్లో పెడతాడు మా ఆయన ప్రెస్ మీట్. ఏ అన్న బుగ్గనన్న పత్రికా ముఖంగా చెప్తున్నా, అమరావతికి వచ్చి పెట్టు ప్రెస్ మీటు, వాంచగొట్టు, ఎవరో తప్పు చేసాడు వాళ్ళన్నా వాంచగొట్టు అమరావతికి వచ్చి. ఎందుకన్నా హైదరాబాద్లో పెడతావు? డోన్కి రా, డోన్లో పెట్టు. ఎందుకు నువ్వు హైదరాబాద్లో ప్రెస్ క్లబ్లో పెడతావు? ఓహో భయం కదా, నువ్వు పారిపోయినావు. సేమ్ నా మాదిరే, సేమ్ నా మాదిరే మా ఆయన పారిపోయినాడు. డోన్లో ఇల్లుంది అన్నకు, ఆయన పారిపోయినాడు. నాకు డోన్లో ఇల్లుంది, ఆయన నేను పారిపోయినా. అది గుర్తుపెట్టుకోవాలి సోదరులు కూడా. సరే అన్న బుగ్గన్న ఉందాతనానికి మారుపేరు, ఉందాతనానికి మా బుగ్గనన్న మారుపేరు. వీరు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు వీరు చెప్పిన మాట వినని వారికి, వీరి పార్టీలోకి రాని వారికి వ్యాపారాల్లో నష్టం చేసి స్థానిక సంస్థలకు స్థానిక సంస్థల మీకు ఆపోజిట్గా అంటే.